నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా అన్న కొడుకు గణపతి పూజ చూసేర్రి. గణపతి పెట్టిన రోజు తీసిన వీడియో కానీ అన్ని తిరుగుతూ బిజీ ఉండడం వల్ల ఈ ఆలస్యంగా పెడుతున్నా. ఇంకా దీని తర్వాత నా కొడుకు ఫ్రెండ్స్తో పెట్టిన వీడియో వస్తుంది గణపతిది. ఇక చూస్తుండ్రి. ఇంకా పూజ అవుతున్నది, స్టార్ట్ అయింది. ఇంకా గులాబీ పూల తోరణం వేసేసారు. దాని తర్వాత తమలపాకుల తోరణం. ఇక పంతులు పూజ పంతులు చదువుతుండే కానీ మనకు కాపీస్ వస్తాయి కదా, అందుకే సైలెంట్ చేసిన అంతా. గణపతి పెద్ద గణపతి తీసుకొచ్చారు. పూజ చేయడానికి చిన్న గణపతి ఇంకోటి ఉంటుంది ఇక్కడ చూడండి, కింద ఉంటుంది. పూజ అక్కడ చేస్తారు. రెండు గణపతుల పూజ ఉంటుంది. గణపతి నాకైతే బాగా మంచి అనిపించింది. ఇక ఇచ్చింది ఎలా ఉంది మీరు కూడా చెప్పేసేర్రి. మన చాలా కొత్త విషయాలు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. ఈ వీడియో తీసినప్పుడు నేను కింద ఉన్న, పైన ఉన్న వాళ్ళ పిల్లలకి ఇస్తే కొద్దిగా అడ్డంగా పట్టేసారు. అంటే ఫోన్ తిప్పి పట్టగానే అట్లా వచ్చింది. ఇంకా చిన్న గణపయ్య ఎలా ఉన్నది అంటే పూజ అక్కడే జరుగుతుంటుంది రోజు. ఇంకా గణపయ్యకి ఇప్పుడు గంధం గంధం పెట్టేసి ఇంకా పూజ చేస్తున్నారు. ఇంకా రోజు ఒక వీడియో వస్తుంటుంది. ఈ వినాయక చవితి రోజులు మొత్తము మిస్ అవ్వకుండా చూస్తుంటారు. ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఈ గణపతి దగ్గర అన్నదాన కార్యక్రమం ఉంటుంది తెల్లారి. సోమవారం రోజు ఇక ఉంటుంది. అది మంగళవారం పొద్దున మళ్ళీ మరొక వీడియో ముందుకు వస్తుంది. ఈ వీడియో ఇంకా ఆధారం వచ్చింది, కానీ చాలా ఆలస్యం, బిజీ ఉండడం వల్ల నేను కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఈ గణేష్ మండలి పేరు శ్రీకృష్ణ గణేష్ మండలి. ఫ్రెండ్స్ అందరు, అన్న కొడుకు ఆ ఫ్రెండ్స్ అంతా కలిసి పెట్టేశారు. పెట్టేసి పూజలు చేస్తున్నారు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకుంటారు. ఈసారి అయితే గణపతి చాలా మంచిగా ఉన్నది అంత. నాకైతే మంచి అనిపించింది కదా. కానీ గణపతి ఎట్లా వస్తుంది దర్జాగా మంచి అనుకున్నది గణపతి. ఇంకా తోడు గణపతి చిన్నగా పూజ చేయడానికి కింద గణపతి అన్నట్టు రెండు పెడతారు ఎప్పుడు ఎక్కడైనా సరే. మా దగ్గర జరిగితే పూజలు చిన్న గణపతి కూడా కంకణం కట్టేసి ఇంకా పూజ చేస్తున్నారు. ఏమంటారు, ఎట్లా ఉన్నది?
ఇక బయట మ్యూజిక్లు ఉంటే కాపీస్ వస్తాయి కదా మనకు, అందుకే సైలెంట్ చేయాల్సి వచ్చింది. పూజ పంతులు ఉన్నాడు చదువుతూ ఉంటే లాస్ట్ ఒకసారి ఇట్లా పెట్టినా, పెడితే కాపీ వచ్చింది. అందుకే ఇప్పుడు సైలెంట్ చేయాల్సి వచ్చింది. ఏమంటారు, అంతే కదా మరి, ఏం చేద్దాం. ఏ పెట్టినా ఏ మ్యూజిక్ పెట్టినా కాపీరైట్స్. ఇక అందుకే సర్దుకుపోవాలి కదా, పెట్టద్దు కదా. అందుకే ఇక పంతులు యొక్క పక్కకున్నది చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ ఉండే కార్యక్రమాన్ని జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ గణపతి కాకుండా నెక్స్ట్ వీడియోలో నా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్తో పెట్టిన గణపతి, ఆ గణపతి ఇంకా స్పెషల్ ఉంటుంది. దీని తర్వాత అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఇంకా ఇంకా దీపం వెలిగిస్తున్నాడు, వెలిగించేసి పూజలు జరుగుతున్నాయి. ఇంకా మా వీడియో ఎట్లుంటాయి కామెంట్ చేయరు. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయరు. ఏంటో గణపయ్య పూజలు జరుగుతున్నాయి. వీటి కొరకు స్పెషల్ రా వచ్చినందుకు మంచి పని అయిపోయింది. నాకైతే మంచి అనిపించింది కదా. గణపయ్య పూజ ఎనిమిది ఏళ్ళ తర్వాత గణపయ్య పండగ మా ఊర్లో జరుపుకుంటారు ఇట్లా వచ్చినట్టు. అమ్మ హ్యాపీ కదా. ఇంకా చూస్తూ ఉండరు, స్కిప్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు ఓపికగా పంతులు పూజలు జరుగుతుంటే చేస్తున్నా. కాపీస్ వస్తున్నాయి కాబట్టి ప్రతిదానికి, అందుకే ఇంకా మ్యూజిక్ అంటే వచ్చింది కదా. ఇంకా కంకణం కట్టేసి కట్టేసి పూజ జరుగుతుంది. ఇంకా ఇక్కడనే సోమవారం నాడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆ వీడియో వస్తుంది నెక్స్ట్ వీడియోలో. దీని తర్వాత వీడియో నా కొడుకు గణపతి దగ్గర అన్నదాన కార్యక్రమం జరిగింది. మొత్తం పూజ అన్నదాన కార్యక్రమం అదొక వీడియో వస్తుంది నెక్స్ట్. ఇక వీళ్ళంతా ఫ్రెండ్స్ అంతా వాళ్ళే, ఈ బ్యాచ్ బ్యాచ్ అంతా వాళ్ళే. ఇదండి ఈ వీడియో. మీకు ఎట్లా అనిపించింది చెప్పేసి. ఇంకా గణపతి పూజ జరుగుతూ ఉంటే వర్షం కూడా పడ్డది. నేను చేతులు పట్టుకొని పెట్టేసిన. ఇది ఉండ్రాళ్ళ పాశం, అందరికీ ప్రసాదం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మన కొత్త వచ్చే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంత పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.